గుడ్ మార్నింగ్, నమస్కారములు. ముఖ్యంగా తెలంగాణలో ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఒకే ఒక election MLC election, Nalgonda, Khammam, Warangal. దీని మీద మూడు పార్టీ అభ్యర్థులు నిలబడ్డారు. బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్, బీఆర్ఎస్. అందరూ కూడా మాకే ఓటేయండి. గ్రాడ్యుయేట్స్కు సంబంధించినటువంటిది. దీంట్లో ఓట్ల కోసం పూర్తిగా వాళ్ళు తిరగడం జరుగుతుంది. కేసీఆర్ గారు, కేసీఆర్ తరపున కేటీ రామారావు గారు విస్తృతమైనటువంటి ప్రచారం బీఆర్ఎస్ తరపున రాకేష్ రెడ్డికి కోసం ఓటేయాలని చెప్తా ఉన్నారు. అది ఒక అంశం. ఇక రెండోది, ప్రవీణ్ కుమార్ గారు ఉపన్యాసాలు బ్రహ్మాండంగా ఇస్తూ తీన్మార్ మల్లన్న కాకుండా, కాంగ్రెస్ పార్టీ కాకుండా మా బీఆర్ఎస్ కేఎండి 10 నుంచి 12 సీట్లు వస్తాయి, కేంద్రంలో చక్రం తిప్పేది మేమే అంటూ ఆయన కూడా ఉదరగొడుతూ ఉన్నారు. ఇక అది ఒక అంశాన్ని పక్కన పెడితే, వీళ్ళందరూ కూడా గతంలో ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఎలక్ట్ కావడం, అందువల్లనే మళ్ళీ ఈ ఉప ఎన్నిక రావడం జరిగింది. ఇంకా తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా ఎలక్షన్కు తెలంగాణలో ఎలక్షన్లు రాబోతున్నాయి, ఒకదాని వెనుక ఒకటి రాబోతున్నాయి. కాబట్టి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జిహెచ్ఎంసీ ఇవన్నీ కూడా రాబోతున్నాయి. కాబట్టి ఇదంతా కూడా అధికార పార్టీకి కాంగ్రెస్కు ఒక పరీక్ష టైం లాగానే ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి సమస్యల మీద బీఆర్ఎస్ బాగా క్షేత్రస్థాయిలో వెళ్తూ ఉంది. ఇవన్నీ కూడా ఫోకస్ చేస్తూ గవర్నమెంట్ని ఇరుకున పెట్టాలనేటువంటి అంశాన్ని చెప్తా ఉన్నారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క నినాదం, ఎమ్మెల్సీ నినాదం, తీన్మార్ మల్లన్న ఎన్నో రోజులుగా అక్కడ గతంలో కూడా నిలబడ్డారు. గతంలో పోటీ తీవ్రతగా ఉండడం వల్ల ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు కూడా తిరిగారు. ఇప్పుడు బీఆర్ఎస్కు ఎందుకు ఓటు వేయకూడదు అనే అంశాన్ని మాట్లాడుకున్నప్పుడు ప్రజలు కానీ లేదా మిగతా ఓటర్ మహాశయులు కానీ ఆ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ మాట్లాడుకున్నప్పుడు బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ 9.5 సంవత్సరాల్లో ఏం చేసింది జిల్లాకు అనేటువంటి అంశం అడుగుతా ఉన్నారు. నల్గొండను అద్భుతంగా తీర్చిదిద్ది చేసింది అనేటువంటి అంశాన్ని కూడా చెప్పకనే చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఫ్లోరైడ్ నుంచి విముక్తి చేయడం, అదేవిధంగా ప్రాజెక్టులన్నీ కట్టడం, కాళేశ్వరం నీళ్లు నల్గొండకు తీసుకురావడం, అదేవిధంగా ఖమ్మంకు తీసుకురావడం, వరంగల్కి తీసుకురాము, ఇవన్నీ అద్భుతమైన పనులు చేశామని చెప్పి చెప్పుకుంటూ ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఈ అద్భుతమైన పనుల గురించి మనం ఇప్పుడు మాట్లాడాల్సినంత అవసరం లేదు. కేవలం ఎమ్మెల్సీ ఎలక్షన్స్లోనే ఈ వీళ్ళు ఏం చేయగలుగుతారు అనేటువంటి అంశాన్ని గమనిస్తే మనకు జరిగేటువంటి విధ్వంసమైన పాలన పోయి ప్రజాస్వామ్య పాలన వచ్చింది కాబట్టి ఇందులో ఈ యొక్క నిరుద్యోగుల తరపున కానీ, గ్రాడ్యుయేట్స్ తరపున కానీ, టీచర్స్ తరపున కానీ ఇంకా చాలా వ్యక్తులు రిప్రజెంట్ చేయడానికి ఒక వ్యక్తి అక్కడ అవసరం అనేటటువంటిది గుర్తించారు ప్రజలు. ఇక్కడ రైతు సమస్యలు కానీ, రైతు కూలీ సమస్యలు కానీ, అదేవిధంగా ఏ సమస్యల మీదైనా కొద్దిగా అవగాహన ఉన్నటువంటి జర్నలిస్ట్ కావున అతనికే ఓటేసి గెలిపిస్తే మంచిదనేటువంటి అంశం కూడా నేను చెప్తూ ఉన్నాను. ఎందుకనగా ప్రజా జీవితంలో ఆయన ఒక న్యూస్ పెట్టుకొని 7200 అనేటువంటి అంశాన్ని ఒకటి తీసుకురావడం, అదేవిధంగా రీకాల్ అనేటువంటి అంశాన్ని ఒక వ్యక్తికి 5 సంవత్సరాలు పర్మనెంట్గా ఉండకుండా ఆయన పని చేయనప్పుడు, ఆయన ఫ్రాడ్ చేసినప్పుడు రీకాల్ చేసే రైట్స్ కూడా ప్రజలకు ఉండాలని చెప్పి ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. పార్టీలు మారడం అనేది సహజమే కాబట్టి ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నాడు. అధికార పార్టీ అండదండలు, అదేవిధంగా గెలిచేదానికి ఆయన పూర్తి మెజార్టీతో గెలిపిస్తే ఆయన ప్రజాసేవ చేయడానికి అవకాశం ఉంటుంది. అందులో పెద్దల సభ కాబట్టి అందులో అడగడానికి అవకాశం ఉంటుంది. యూత్కు చాలా మంచి జరిగే అవకాశాలు ఉంటుంది కాబట్టి మీరు ఓటు ఆయనకే వేయమని చెప్పం, కానీ ఒక మంచి వ్యక్తిని నిర్ణయించుకొని వేయండి అని చెప్తున్నాం. ఇంకా రెండో వ్యక్తిని అయితే రాకేష్ రెడ్డి, బీఆర్ఎస్ బీజేపీలో ఉన్నాడు. ఆయన కేసీఆర్కు ఎవరు మనిషి దొరక్క ఆయన తీసుకొచ్చి రాకేష్, ఆయన కూడా విద్యావంతుడు, అదేవిధంగా ఫారెన్లో చదువుకున్నాడు ఒక వ్యక్తి కాబట్టి ఆయనకు బీఆర్ఎస్కి వేస్తారా అంటే బీఆర్ఎస్కు కొద్ది కష్టమే అని మనం చెప్పవచ్చు. ఇంకా మూడవ వ్యక్తి బీజేపీ. ఇప్పుడే మనం ఆయన గురించి తెలుసుకోవడం జరిగింది. విజయేందర్ రెడ్డి 40 సంవత్సరాల నుంచి చాలా కష్టపడుతున్నాడు. ఈ బీజేపీలో అంచెలంచెలుగా ఎదిగినటువంటి వ్యక్తి, సౌమ్యుడు. ఆయన చెప్పేటువంటి మాటల్లో నేను ఎలాంటి కబ్జా చేయలేదు, ఎలాంటి అవినీతి అక్రమాలు చేయలేదు, ఎవరైనా ప్రూఫ్ చేసుకోవచ్చు అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. అంటే ఆయన అవినీతి చేయలేదంటే మిగతా వాళ్ళు చేశారని అర్థం కాదు, కానీ ఆయన ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ చేశాడు కాబట్టి బీజేపీకే ఓటేయండి అని చెప్పి, నాకు ఓటేసి గెలిపిస్తే ఈ యొక్క గ్రాడ్యుయేట్ సమస్యలు మిగతా సమస్యలు కూడా నేను నా వాణిని వినిపిస్తానని చెప్పి ఆయన కూడా అడుగుతా ఉన్నాడు. ప్రజలు ఎవరు కట్టం పెడతారు? దూకుడుగా వెళ్ళేటువంటి వాళ్ళకే మనకు చట్టసభల్లో అవకాశం ఉంటుంది తప్ప స్లోగా స్పందించకుండా ఎప్పుడో ఇబ్బందులు జరిగిన తర్వాత స్పందించి ఈ 9.5 సంవత్సరాలు మాట్లాడినటువంటి వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క బీఆర్ఎస్ తప్పులు ఏ విధంగా జరిగింది, రోజుకొక అంశం బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వస్తుంది కాబట్టి బీఆర్ఎస్ ఫోన్ ట్యాపింగ్ కానీ, కాళేశ్వరం కానీ, ఇంకొక అద్భుతమైన ఒక వ్యక్తి చెప్పడం ఏంటంటే, దీనికంటే ముందు ఏదైతే మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ దీని మీద దర్యాప్తు చేస్తే దాంట్లో వేల కోట్లు అవినీతి జరిగిందని చెప్తున్నారు. దాన్ని బీజం పడ్డ తర్వాతనే మిగతా అన్నీ కూడా అవినీతి జరిగిందనేటువంటి అంశం కూడా చెప్తా ఉన్నారు. దీనంతకు ఇప్పుడు చాలా శుద్ధ పూసలు అని చెప్పుకుంటూ మేము ఈ ప్రజలకు వాళ్ళు చేయలేరు, ప్రజలు అంటే తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ, అదే బతుకమ్మ అంటే కవిత అనే అంశం కూడా ప్రజలకు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. కేటీ రామారావు ఒక అంశం చెప్పినప్పుడు ఎన్నికల కోడ్ ఉండి ఓటేసి బయటకు వచ్చినప్పుడు అది కేసు అయింది. ఆయన రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తికి వేశానని చెప్పి డైరెక్ట్గా చెప్పడం, మీరు కూడా అలానే వేయమని చెప్పడం, ఎన్నికల కోడ్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ఆయన మీద కేసు బుక్ అయింది. ఏదైతే ఆ ప్రజల యొక్క డిమాండ్ అనుకోండి, ఉన్నటువంటి వాళ్ళ డిమాండ్ ఏంటంటే, ఏదైతే ఆ ప్రజల్లో ఎంత అవినీతి చేసి 2014 నుంచి 2024 వరకు ఎన్ని వేల కోట్లు ఫామ్ హౌస్లు రకరకాల సంపాదించినటువన్నీ కూడా వెనక్కి తీసుకొని లేదా అటాచ్మెంట్ పెట్టి చేయాలనే ప్రయత్నం చేస్తే ఈ గవర్నమెంట్ను ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేస్తారు. ముఖ్యంగా మనము ఒక అంశం నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఏసీపీ ఉమామహేశ్వరరావు ఇబ్రహీంపట్నంలో ఆయన ఎన్ని వందల కోట్లను అవినీతి చేశాడు అనేటువంటి అంశం. అక్కడ సాహితీ డెవలపరు ఫ్రీలాన్స్ అని చెప్పి బాధితులు ఎవడు పోతే బాధితుల దగ్గరనే బెదిరించి వసూలు చేసినటువంటి వ్యక్తి, రియల్ ఎస్టేట్ వెంచర్ అన్నీ చేసి ఇది లింకు ఎక్కడి వరకు వెళ్తుంది అనేటటువంటిది మనం గమనిస్తే, ఆయనకు లింకు పై స్థాయిలో సపోర్ట్ లేకపోతే ఆ పని చేయలేడు అనేటువంటి అంశం కూడా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా దీనికి గతంలో గత పాలకులు కానీ గతంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఆయనకు అండదండలు ఉండబట్టే కాబట్టి ఆయన ఆ విధంగా డబ్బులు సంపాదించాడు. విపరీతమైన లంచం తీసుకోవడం, ఒక వ్యక్తి నిన్న చెప్తా ఉన్నాడు, నన్నే బెదిరించి పోతే కోర్టుకు పోయి కొంచెం చేసుకున్నానని చెప్పి, కోర్టు ఉన్నప్పటికీ పోలీసు వారి ఇష్టారాజ్యం, సిఆర్పిలు ఇవ్వడం, 41 ఇవ్వడం, ఇష్టమైన వాళ్ళని వదిలిపెట్టడం, అన్నీ కూడా కోర్టు చేయవలసిన పని కూడా వాళ్ళ చేతిలో తీసుకొని వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారని చెప్పి ఆరోపణలు ఆయన చేయడం జరిగింది. ఈ ఆరోపణలు నిజమా కాదా అనేది మనం గమనిస్తే కొన్ని నిజమే అని చెప్పచ్చు. మా ఈ యొక్క ఫ్రెండ్లీ పోలీసులు అంటూ రకరకాలుగా గత ప్రభుత్వం జరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా చాలామందిని ట్రాన్స్ఫర్ చేయడం, అవినీతి ఏసీబీని బాగా పటిష్టం చేయడం, అవినీతి చేసినటువంటి ఎవరైనా సరే చిన్న పెద్ద ఏ ఆఫీసర్ అయినా సరే వాళ్ళను పట్టుకోవడం, డిస్మిస్ చేయడం లేదా సస్పెండ్ చేయడం, ఏదైతే డబ్బులు లంచాలు తీసుకునే దాన్ని రికవర్ చేయడం, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వములో జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం గొప్పగా పనిచేస్తుందా అంటే చేస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని చాలా తక్కువ టైంలో, ఈ ప్రభుత్వము అతి తక్కువ కాలంలో అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలంటే MLC ఎలక్షన్స్లో ఆ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను గెలిపించినట్లయితే వాళ్లకు ఆశీర్వాదంగా ఉంటుంది. కాబట్టి దీన్ని రేవంత్ రెడ్డి గారు కూడా ప్రచారం చేస్తే మంచిదని, పెద్ద నాయకులు కూడా ప్రచారం చేస్తే ఆయన గెలవడానికి అవకాశం ఉంటుంది, అత్యధిక మెజార్టీతో గెలుస్తారని మేము భావిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. నమస్తే, thank you very much.